2024 మెయిన్స్లో వచ్చిన క్వశ్చన్ పాలిటీలో GS 2. The duty of Comptroller and Audit General is not merely to ensure the legality of expenditure but also its property. So Comptroller and Auditor General మామూలుగా మనకి ఎక్స్పెండిచర్ దాని మీద ఆడిట్ చేస్తారు. సో అదొకటే కాదు, ప్రాపర్టీ మీద కూడా చేస్తారని దీంట్లో ఉంది, చేస్తారని కామెంట్ చేయమంటున్నారు. సో ఈ క్వశ్చన్కి first introduction, Comptroller and Audit General అంటే ఏంటో డిఫైన్ చేయండి. సో ఈ కాగ్ని డిస్కస్ చేసే ఆర్టికల్స్ రాయండి. చిన్న రోల్కి చిన్న ఇంట్రడక్షన్ లాగా రోల్కి రాయండి. సో నెక్స్ట్ బాడీలోకి వచ్చేసరికి డ్యూటీస్, CAG యొక్క డ్యూటీస్ రాసి దానికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి. ఫంక్షన్స్, నిర్వహించిన ఫంక్షన్స్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి కామెంట్ చేయండి. సో మెయిన్ క్వశ్చన్లోకి వెళ్తే CAG అనేది ఒక constitutional body. It audits the receipts and expenditures of the central government and state governments. So central మరియు స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఈ ఎక్స్పెండిచర్ కానీ రిసిప్ట్ సంబంధించి ఆడిట్ చేస్తుంది. ఒక ప్రాజెక్ట్కి సంబంధించి దాని మీద ఎంత ఖర్చు పెట్టారు ఏంటని మొత్తం ఆడిట్ చేస్తుంది. So Article 151, CAG submits audit reports to the President or Governor for presentation in Parliament or state legislature. ఈ CAG అనేది, ఈ CAG report మొత్తం ఆడిట్ చేసిన తర్వాత వచ్చే రిపోర్ట్ని పార్లమెంట్ ముందు కానీ స్టేట్ లెజిస్లేచర్ శాసనసభ ముందు కానీ ఉంచుద్ది. సో వాళ్ళు ప్రెసిడెంట్కి గవర్నర్ సబ్మిట్ చేస్తారు, వాళ్ళు ఈ పార్లమెంట్ కానీ లేదా రాష్ట్రాల్లో శాసనసభ ముందు కానీ ఉంచుతారు. సో ఈ ఆర్టికల్స్ మనకి CAG గురించి డిస్కస్ చేస్తున్నాయి. Article 158, 159, 150 and 151 and Article 266 ఒకటి, Section 13 of the CAG Act 1971. So ఇవి ఇంపార్టెంట్. సో ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ ట్రై చేయండి.